Hi hello welcome to our channel. నేను మీ ప్రశాంత్. సో ఈ మధ్యకాలంలో ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ ఇంకా మెయిన్ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో చూస్తే కనుక ఎక్కువ వినిపించే పేరు Pushpa, Pushpa 2, Pushpa 2, Pushpa Raj. So ఈ మూవీ కోసం అయితే చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. అదేవిధంగా మరి ఫస్ట్ డే కలెక్షన్ ఎంత రికార్డు కొడుతుంది అనేది అయితే చూడాలి. అలానే మనకి RRR అయితే వరల్డ్ వైడ్గా అయితే ముందు స్థాయిలో ఉంది. సో దీని గురించి మాట్లాడేందుకైతే ప్రస్తుతం మనతో పాటు అయితే senior journalist and cine critic Yagnamurthy గారు అయితే ప్రస్తుతం మనతో పాటు అయితే ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రసాద్.
సో మరి ఎక్కడ చూసినా కానీ ఇప్పుడైతే pushpa 2 ఎక్కువ వినిపిస్తుంది. అదేవిధంగా అంటే కొంచెం టికెట్లు కూడా రేట్లు పెంచినట్టు వినిపిస్తుంది. సో మరి ఇప్పుడు RRRని బీట్ చేస్తుందా, రికార్డ్ చేస్తుందా అంటారా?
సో pushpa 2 ఆ మానియా అనేది కంటిన్యూ అవుతూ ఉంది. ట్రైలర్ వచ్చిన తర్వాత హిందీ బెల్ట్లో ముఖ్యంగా మనకు సైడ్ కంటే కూడా హిందీ బెల్ట్లో దాని మీద విపరీతమైనటువంటి హైపు, మానియా క్రియేట్ అయ్యాయి. సో ఎప్పుడు ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి ప్రధానంగా హిందీ ప్రేక్షకులు అత్యంత కుతూహలంగా సినిమా కోసం వెయిట్ చేస్తున్నారు. పుష్పరాజ్ ఆ క్యారెక్టర్ దానికి వచ్చినటువంటి ఆ రిసెప్షన్ ఏదైతే ఉందో ఫస్ట్ పార్ట్కి వచ్చింది. చాలా సింపుల్గా రిలీజ్ చేస్తే హిందీలో తెలుగు వర్షన్కి తగ్గట్టుగా దానికి ధీటుగా అక్కడ కలెక్షన్స్ రాబట్టింది. 100 కోట్ల పైనే నెట్ కలెక్ట్ చేసింది హిందీ వర్షన్ ఓన్లీ.
అవును.
సో ప్రపంచవ్యాప్తంగా చూసినప్పుడు చాలా మంచి ఫిగర్స్ అది సాధించింది. ఆల్మోస్ట్ 360 కోట్ల రూపాయల గ్రాస్ని ఫస్ట్ పార్ట్ మొత్తం టోటల్గా దాని లైఫ్ టైము సాధించింది. అంటే 146 కోట్లు ఎంతో ప్లస్ అనుకుంటాను అది, అంటే షేర్ వాల్యూ వచ్చి. సో అంత సాధించింది అది. సో మొత్తానికి ఒక పెద్ద బ్లాక్ బస్టర్ అయింది. కాకపోతే ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాల్లో అది బ్రేక్ ఈవెన్ కాల, అక్కడ అది ఒక విశేషంగా చెప్పుకోవాలి. హిందీలో ఓవర్సీస్లో చాలా పెద్ద హిట్టు, నైజాంలో పెద్ద హిట్టు అంటే తెలంగాణలో, కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం చెప్పుకోదగ్గ ఫిగర్స్ రాల. అది ఏ స్థాయికి కొన్నారో డిస్ట్రిబ్యూటర్స్ ఆ స్థాయిలో కలెక్షన్స్ రాల. ఆ ఒక్క లోటు దానికి సంబంధించి ఉంది. అయినప్పటికీ కూడా ఈరోజు pushpa 2 మీద చాలా ఎక్కువ డిస్ట్రిబ్యూటర్లు ఎక్కువ అమౌంట్లు పెట్టారు ఆంధ్రప్రదేశ్లో కూడా. సో మరి దానికి తగ్గట్టుగా ఆ కలెక్షన్స్ వస్తాయా రావా అని కొంతమంది డౌట్లు వ్యక్తం చేస్తున్నప్పటికీ కూడా ఎక్కువ మంది విశ్లేషకులు కానివ్వండి, అలాగే మన టాలీవుడ్ కానీ, కోలీవుడ్ కానీ, ఈవెన్ బాలీవుడ్ కానీ ఈ సంబంధించినటువంటి విశ్లేషకులు మాత్రం ఆ సినిమా మీద చాలా గట్టి నమ్మకాన్ని పెట్టుకొని ఉన్నారు. సో మీరు అడిగింది అసలు ఓపెనింగ్స్ ఎలా ఉంటాయని.
అవును, ఫస్ట్ డే మరి కలెక్షన్ ఎలా ఉంటుంది?
ఇప్పటివరకు చూసుకుంటే ఇండియన్ మూవీస్లో హయ్యెస్ట్ ఓపెనింగ్ రికార్డు మాత్రం RRR మీద ఉంది. సో అది మన తెలుగు డైరెక్టర్ అయినటువంటి ఎస్ఎస్ రాజమౌళి రూపొందించినటువంటి సినిమా. రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్ హీరోలుగా చేశారు. ఆ సినిమా వరల్డ్ వైడ్గా మొట్టమొదటి రోజు 225 కోట్ల రూపాయల గ్రాస్ని కలెక్ట్ చేసి నెంబర్ 1 పొజిషన్లో ఉంది ఇప్పటివరకు రిలీజ్ అయిన సినిమాలతో పోలిస్తే. సో ఇప్పుడు ఆ టార్గెట్కి అంటే దానికి చెక్ పెట్టే దిశగా pushpa 2 ముందుకు వెళుతుందని చెప్పేసి విశ్లేషకులందరూ కూడా నమ్ముతున్నారు. ట్రేడ్ వర్గాల వాళ్ళైతే 225 కాదు, 250 కాదు, 275 కోట్ల రూపాయలు మొట్టమొదటి రోజు వసూలు చేసేంత కెపాసిటీ pushpa 2కి ఉందని చెప్పేసి వాళ్ళు ప్రెడిక్ట్ చేస్తున్నారు.
Wow, super.
So 275 కోట్లు అంటే ఒక సరికొత్త బెంచ్ మార్క్ అనాలి. మరి సమీప భవిష్యత్తులో ఒకవేళ నిజంగా గనక మొట్టమొదటి రోజు 275 కోట్ల రూపాయల pushpa 2 గనక సాధిస్తే అది ఒక సరికొత్త బెంచ్ మార్క్ అవుతుంది. సో మరి దాన్ని బీట్ చేయటం మరి ఇప్పట్లో మరి ఏ సినిమా వల్ల అవుతుందా? మళ్ళీ రాజమౌళి సినిమా ఏమైనా వచ్చి దాన్ని బీట్ చేస్తుందా? రాజమౌళి సినిమా రావడానికి ఇంకా కనీసం 3 ఏళ్ళైనా పట్టేట్టుందని చెప్పేసి చెప్తున్నారు. 2026 చివరిలో కానీ లేదా 2027 వేసవిలో కానీ ఏదైతే మనం చెప్పుకుంటూ ఉన్నామో SSMB 29 అని మహేష్ బాబుతో ఆయన చేస్తున్నటువంటి సినిమా. సో ఆ సినిమా ఏమైనా ఆ టార్గెట్ రీచ్ అవుతుందేమో తెలియదు కానీ బట్ నిజానికి 275 కోట్ల రూపాయలు అనేది మాత్రం ఫ్యాన్స్ని మాత్రం చాలా దాని వైపు ఆశగా చూస్తూ అయితే ఉన్నారు. మరి అది అవుతుందా లేదా అనేది మాత్రం కొంత క్యూరియాసిటీ అయితే నెలకొని ఉంది. సో 225 కోట్ల రూపాయల మార్కుని అయితే ఈ సినిమా ఛేదించే అవకాశాలు మాత్రం 99% ఉన్నాయని చెప్పి ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్తున్నటువంటి మాట.
అంటే ఇంకొకటి ఏంటంటే లైక్ చాలా రూమర్స్ అయితే వస్తున్నాయి. ఏంటంటే pushpa 2 ఇప్పటికే ఆల్రెడీ కొంచెం పోస్ట్పోండ్ అవుతూ వచ్చింది. ఇప్పుడు December 5th అయితే కన్ఫర్మ్ రిలీజ్ అవుతుంది అన్నారు. బట్ ఇప్పుడు మళ్ళీ కొన్ని వైరల్గా సోషల్ మీడియాలో చూస్తున్నట్లయితే కనుక మళ్ళీ పోస్ట్పోన్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి ఆల్రెడీ పోస్ట్పోన్ అవుతాయని కూడా కన్ఫర్మ్ చేస్తున్నారు అన్నమాట.
అంటే బాలీవుడ్ మీడియా మనకు తెలుసు, బాలీవుడ్ హంగామా అని, అలాగే DNA అని చెప్పి, DNA అనేది ఒక ట్యాబ్లాయిడ్. సో వీళ్ళు అది అంటే అక్కడ చాలా పాపులర్ మీడియా హౌసెస్ అవి. సో వాటిల్లో ఈ మధ్య అది వచ్చింది. సో కనీసం ఇంకొక వారం రోజుల పాటు షూటింగ్ ఉంది పుష్పకు సంబంధించి, క్లైమాక్స్ షూట్ ఇంకా బ్యాలెన్స్ ఉంది, ఇంకొక పాటకు సంబంధించి 2 రోజుల పని మిగిలి ఉంది, అందువల్ల అవుతుందా లేదా, యాక్చువల్గా ఏంటంటే టార్గెట్ నవంబర్ 28వ తేదీ కల్లా సెన్సార్ బోర్డుకి ఇది వెళ్ళిపోవాలి సర్టిఫికేషన్ కోసం. సో వెళ్ళాలంటే ఈ లోపల నవంబర్ 27 లోపల మొత్తం అంతా కూడా షూటింగ్కి సంబంధించింది మొత్తం పని అంతా కంప్లీట్ కావాలి. సో మరి అది అవుతుందా లేదా అనే డౌట్లు వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు అందులో బాలీవుడ్ హంగామా కానీ డిఎన్ఏ కానీ వీళ్ళు అంటే daily news and analysis DNA అంటే వీళ్ళు రాసిన దాని ప్రకారం కొంచెం టఫ్ టాస్క్ ఇది. సో అందువల్లే ఒక 4 యూనిట్లు పనిచేస్తున్నాయి. ఈ విఎఫ్ఎక్స్ వర్క్ చాలా కంపెనీలకు ఇచ్చారు, 1-2 కంపెనీలకు ఇస్తే సరిపోదు అని చెప్పేసి 4 కంపెనీలకు ఇచ్చారు, వాళ్ళంతా పనిచేస్తున్నారు. అలాగే షూటింగ్ సంబంధించి కూడా 4 యూనిట్లు పనిచేస్తున్నాయి అని ఇట్లా రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉన్నారు. సో అవి రిపోర్ట్ చేశాను అనమాట. సో ఇది చాలా టఫ్ టాస్క్, ఇంకా 7 రోజులు పని ఉందంటే ఎట్ట అవుతుంది నవంబర్ 27 కల్లా, అది నిన్న రిపోర్ట్ చేసినవి అవి.
ఓకే.
సో 22వ తేదీ. సో ఆ లెక్కను చూసుకుంటే కనీసం 29వ తేదీ దాకా అదే పడుతుంది. అప్పటికైనా అవుతుందా లేదా, కాపీ రావాలి, ఫినిష్ చేయాలి, మొత్తం ఎడిటింగ్ అంతా కంప్లీట్ కావాలి, షూటింగ్ అయిపోతే చాలదు కదా, దాని ఒక పక్క మళ్ళీ ఎడిటింగ్ కూడా చేయాలి, ఇదంతా అవ్వాలి. ఆ తర్వాత కానీ సర్టిఫికేషన్ కోసం పంపడానికి కుదరదు. సో ఇన్ని పనులు పెట్టుకొని మరి డిసెంబర్ 5వ తేదీకి ఎట్లా రిలీజ్ చేస్తారు? ఎందుకంటే 4-5 రోజులు ముందుగానే ఓవర్సీస్కి సంబంధించినవి కూడా వెళ్ళిపోవాలి, కాపీలన్నీ కూడా వెళ్ళిపోవాలి. మరి అవుతుందా లేదా, సో అందువల్ల మళ్ళీ పోస్ట్పోన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పేసి అనే విధంగా అవి రాయటంతో సో సోషల్ మీడియాలో అవి వైరల్ అయిపోతూ వచ్చింది. సో పోస్ట్పోన్ అయ్యే అవకాశం, మళ్ళీ మరోసారి పోస్ట్పోన్ అయ్యే అవకాశం ఉంది సో అని చెప్పేసి యాక్చువల్గా మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ఏమీ లేదు. క్లైమాక్స్ షూట్ అనేది నాకు తెలిసినంతవరకు ఆల్రెడీ అయిపోయింది అది. సో మిగతాది ప్యాచ్ వర్క్ ఏదైనా ఉంటే అది కూడా కంప్లీట్ చేసుకొని, సో మనకు తెలుసు sukumar చివరి నిమిషం దాకా తను పని చేస్తూనే ఉంటాడు, ఆయన తృప్తి చెందడు, అయిపోయిన దాని గురించి తృప్తి చెందడు, మళ్ళీ మరింత బెటర్మెంట్ కోసం చివరి నిమిషం దాకా కూడా పని చేస్తూనే ఉంటాడు. అది తన స్వభావంలోనే ఉంది. సో పుష్ప 1కి అలాగే చేశాడు, అందువల్ల ఆయన ప్రమోషన్స్ కూడా రాలేదు అసలు, ప్రమోషనల్ ఈవెంట్స్కి కూడా ఒకే ఒక ప్రెస్ మీట్కి అటెండ్ అయ్యాడు, ప్రీ రిలీజ్ ప్రెస్ మీట్కి. అదర్వైజ్ ఆయన మొత్తం కూడా ఈ సినిమా కోసం పెడుతున్న టైం పెడుతూనే ఉంటాడు. ఇంకో పక్కన మొత్తం రీ రికార్డింగ్ మనం చూసాం, దేవిశ్రీ ప్లేస్లో మరో ముగ్గురు తీసుకున్నారని, తమన్ తన పార్ట్ ఎప్పుడో కంప్లీట్ చేశానని కూడా చెప్పేశాడు. అలాగే శ్యామ్ సిఎస్ అనే అతను, అలాగే అజనీష్ లోక్నాథ్ అనే అతను, వాళ్ళిద్దరూ కూడా వాళ్ళ పనులు కూడా పూర్తి చేశారు అని చెప్పేసి మనకు అందుతున్నటువంటి సమాచారం. మరి ఈ బ్యాలెన్స్ వర్క్ ఏదైతే ఉందో ప్యాచ్ వర్క్, అది చాలా మినిమం వర్క్, అది ఖచ్చితంగా అయిపోతుందనే చెప్పాలి. సో ఇది రూమర్ కిందే అనుకోవాలి, డిసెంబర్ 5వ తేదీ రాదు అనేది రూమర్గానే అనుకోవాలి. ఖచ్చితంగా ఆ రోజు వచ్చే అవకాశాలు 100కి 100% ఉన్నాయి. అలాగే ఏదైతే RRR record ఉందో దాన్ని ఛేదించే ఓపెనింగ్ రికార్డు దాన్ని ఛేదించే అవకాశాలు కూడా pushpa 2కి పుష్కలంగా ఉన్నాయని మనం నమ్మవచ్చు.
Thank you sir.
Thank you.
So చూసారు కదా మరి pushpa 1 సో వన్ డేలో ఎంత కలెక్షన్ చేస్తుంది, మరి RRRని బీట్ చేస్తుందా లేదా, మీరు కూడా ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి wild wolf channel. Thank you.